Join Global Campus for a three sixty degree education. Marwadi University, Rajkot, Gujarat.
Shankar, light ఆర్పేద్దాం, నాకు సిగ్గుగా ఉంది.
మరి ఎలా ఎక్స్పోజ్ అవుద్దమ్మా నీ అందం?
ఏంటి చెప్పు.
మరి బర్త్డే బేబీస్ అయిపోదామా? సిగ్గు సిగ్గు అంటే నీ గ్లామర్ ఎలా తెలుస్తుంది నాకు బంగారం. Kranti, I love you.
ఏంట్రా? ఏంటిది? What the hell is happening here?
Torture twenty first century. నేను అమెరికా వెళ్ళడం కోసం ఎంత నీచానికైనా దిగజారుతా. One blue cassette five lakhs, no sentiments.
You, you idiot! You cheat! You rascal! నువ్వు నువ్వు అసలు మొగుడివా?
చూడండమ్మా, ఎవడి పెళ్ళామన్నా ఇలా చేస్తుందా? ఎక్కడన్నా చూశారంటయ్యా మీరు ఇది? ఇదిగో తల్లా, నువ్వు కూడా చూడమ్మా, ఎప్పుడన్నా జరిగిందా ఇట్ట ప్రపంచంలో? డాక్టర్ గారు చూడండి అయ్యా, నాకంత న్యాయం జరిగిందో.
బాధపడకయ్యా.
రే, ఈ యాక్టింగ్ సినిమాల్లో కానీ చేస్తే ఎస్వి రంగారావు మించిపోదురా.
ఒరే గురానందం, అన్ని చూస్తాం కదా, ఇది జరిగేటప్పుడు ఎక్కడ పోయేవారా? నా కర్మ కొద్ది. చూడండి అమ్మా, నేను దీన్ని ఎలా మిస్ అయ్యానండి? నీ తమ్ముడికి అన్యాయం జరిగిపోయింది అన్నయ్య.
చూసారా దీని భాగోతం?
క్రాంతి అంటే ఇలాంటి పని చేసింది.
చిచ్చి, సిగ్గులేదు నా దీనికి.
డాక్టర్ గారు మేడ్ ఫర్ ఈచ్ అదరే.
ఓర్ని అబ్బా, అని చూడు.
సారీ.
లేకమ్మ లేకు, ఊరుకో తమ్ముడు ఊరుకో. అడ్డడ్డడ్డడ్డే, నీకెంత కష్టం వచ్చింది తమ్ముడు. చిచ్చే, మంచి గంధంలా కనిపిస్తే మంచి పిల్లేమో అనుకున్నాను, ఈ టైపా?
సిగ్గు లేకపోతే సరి, మొగుడు ఉండగానే ఇంకోటితో కులుకుతుందా?
అరే
అవ్వా, ఊరుకోండి, ఆ పిల్ల అలాంటిది కాదు, నిప్పు.
నిప్పే, నిప్పు లేదు పొగరాదు.
నిప్పులోంచే కాదు, ఐసులోంచి కూడా వస్తుంది పొగ.
ఈ ఫోటోలేంటి, ఈ గొడవేంటి? వీడు అసలే సామాన్యుడు కాదు, క్రిమినల్ బ్రెయిన్.
అన్నయ్య, నేను మీ ఇంటి దోలానికి గురేసుకొని చచ్చిపోతాను.
ఆయన ఎందుకు ఇబ్బంది పెట్టడం? మన ఇంట్లోనే ఉందిగా దూలం.
ఎందుకయ్యా శంకరం బాధపడతా?
డాక్టర్ గారు, చచ్చిపోవడానికి ఏదైనా టాబ్లెట్ అని కాలు పట్టుకుంటా, నా వల్ల కాదు.
లేదయ్యా, మనోవ్యాధికి మందు లేదు.
తమ్ముడు తమ్ముడు ఏడవకంటుంటే నీకండగా మేము ఉండగా నువ్వెందుకే బాధపడతావు?
ఇదిగో తప్పు చేసిన వాళ్ళని నిలేస్తాం,
అంతే వ్యభిచారిని వెలేస్తాం.
అట్టా చేయండి అయ్యా, నాకు అమెరికా పోయినంత ఆనందంగా ఉంటుందయ్యా.
కోలానందం సాయంత్రమే మీటింగు.
అన్నా, ఓకే,
వేయించు చాటి.
అదిగో వచ్చింది చూడండి. ఇంకా దాని ముఖం చూస్తారేంటి? వెళ్దాం పదండి. పదండి. దీని ముఖం చూస్తే ఎక్కడ లేని పాపాలు చుట్టుకుంటాయి. నడవండి, నడవండి. చిచ్చి.
ఒసేయ్, ఎంత పని చేశావే, ఈ కాలేలో నా పరువు తీసేసావు కదే. అయ్యో, ఇది సీను. అరే రే యముడికి నే మొగుడిని రా, మనసు లేని మనిషిని రా అబ్బడి అబ్బా. అరే రే శివుడి వల్లే తాండవమే ఆడగల నటుడిని రా అబ్బడి అబ్బా.
శంకర్, ఏమిటిది ఏమిటిది?
ముందు జాగ్రత్త చర్య
అంటే?
ఆ రాత్రి మనం చేసిన ఏదో పని పాపం ఎవరికీ చెప్పుకోలేదు, చెప్పినా ఎవరు నమ్మరు, ఎందుకంటే మనం ఓవర్ యాక్షన్ చేసాం. పైగా నీకే ఆ కన్ను కొడతారు.
ఒరే, ఎంత దుర్మార్గుడివిరా నువ్వు.
ఫస్ట్ నైటే చెప్పాగా.
ఇన్నాళ్ళు నువ్వు మారుతావని ఎంతో ఎదురు చూశాను. ఈ నాలుగు గోడల మధ్య నువ్వు నన్ను ఎంత నరకయాత్ర పెట్టినా నాలో నేనే భరించాను. ఇప్పుడు ఇలా నా పరువు అంతా బజారు పాలు చేశాక ఇక నువ్వు మారినా మారకపోయినా ఒకటేరా.
చా అయ్య బాబాయ్, అయితే డైవర్స్ చేస్తా, బయటికి వెళ్ళిపోతా. దా, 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 సంతకం సంతకం పెట్టమ్మా.
Shut up. నువ్వు కాదురా, నేనిస్తాను నీకు డైవోర్స్. ఎలా చేస్తావో చావు.
ఇదిగో పెన్ను. అయ్య బాబాయ్, అయిపోయింది.
అయిపోయింది అయిపోయింది.
చూడు, మొగుడు వదిలేసిన ఆడదాన్ని జాలిగా చూసే ఈ జనం మొగుడిని వదిలేసిన ఆడదంటే భయంతో చస్తారు. అది ఇక నుంచి నా స్టేటస్. వస్తా.
ఏయ్, ఆగా. కాలేజ్ నుంచి డైరెక్ట్ గా నా లైఫ్ లోకి ఎంటర్ అయ్యావు. ఇప్పుడు నా లైఫ్ లో నుంచి ఫస్ట్ టైం సొసైటీలోకి వెళ్తున్నావు. అక్కడ చెప్పుతో కొడితే ఇక్కడ నా బూటకాల దగ్గర పడతావు. అదే తరతరాలుగా మీ ఆడాళ్ల నుదుటిని ఈ సంఘం రాసిన రాత.
ఆ రాతనే నేను తిరగరాస్తా. చూడు మిస్టర్ శంకర్, నువ్వు ఊహించుకున్నట్టు ఆ పాతకాలపు అమ్మాయిని కాను నేను.
ఛా!
మానాభిమానాలే ఆరో ప్రాణంగా బ్రతికే ఈ కాలం ఆడపిల్లని. చూడు, నా మెడ పట్టుకుని నన్ను బయటికి గెంటేద్దాం అనుకుంటున్నావేమో, నాతో పాటు నీ కాలర్ పుచ్చుకుని నిన్ను బయటికి లాగేస్తాను. ఛాలెంజ్.
అంతొద్దు. ముల్లెల్లి ఆకు మీద పడ్డా ఆకెళ్ళి ముళ్ళు మీద పడ్డా ఆకేనే నష్టం.
కాదు, ఆ ముళ్ళు విరిచేసే ధైర్యం ఇప్పుడు ఆకులకొచ్చింది, అదే విడాకులకొచ్చింది.
ఆహా, చూడు, మొగుడు వదిలేసిన ఆడదాని బతుకు కుక్కలు చింపిన విస్తర. ఇది యుగ యుగాలుగా ప్రూవ్ అయిన థీరీ.
సారీ, పెళ్ళామే వదిలేస్తే ఆ మొగుడి బ్రతుకు మేకలు తినేసిన వాల్ పోస్టర్. ఇది ఈ యుగంలో నేను ప్రూవ్ చేయబోతున్న ప్రాక్టికల్.
ఏడ్చావు.
ఎస్, రేపటి నుంచి నీకు మిగిలేది ఆ ఏడుపే. Good bye, sorry bad bye.
తుడుచుకుంటే పోద్ది, అమెరికా ఛాన్స్ రాదుగా.
రే మోహన్, సామానంతా ఇంట్లో సర్దించు. డ్రైవర్, నువ్వు ఆఫీస్కి పద. రా క్రాంతి.
ఇదిగో వదినా.
ఏమిటదినా?
అటు చూడు. క్రాంతి, ఎవరే ఇతను ఇంత అందంగా ఉన్నాడు?
మా ఆయనే పిన్ని, నిన్నే తిరుపతిలో పెళ్ళైంది.
నమస్తే.
అలాగా, నా బాబే అచ్చు శ్రీకాంత్లా ఉన్నాడు.
Thank you aunty.
పిల్లా పాపలతో వందేళ్లు హాయిగా వర్ధిల్లమ్మా.
Thanks పిన్ని. ఇవాళ రాత్రి మా రిసెప్షన్, తప్పకుండా రావాలి. ఓకే రా అభి.
ఇతనెవరే దీంతో?
ఇవాళ రాత్రి మా రిసెప్షన్, మీరు తప్పకుండా రావాలంటీ. వస్తాను, పద.
Okay, bye sir.
Bye.
ఈ లూసీ ఏంటి మాయా మంచి టైంలో హ్యాండ్ ఇచ్చింది. అరే రెండు రోజుల పని కోసం అమెరికా వెళ్ళాలా? ఎలాగో పెళ్ళై నాకు ఇద్దరం కలిసి వెళ్ళిపోయేవాళ్ళం కదా. టైం లేదు పాడలేదు.
Hello mister Shankar. Hi mister Shankar, how are you? Meet my husband mister Abhinay.
నమస్తే మేడం అవదారుల వీర వెంకట రాజరాజేశ్వరి దేవి గారు. ఈ రోజు రాత్రి ఎనిమిది గంటలకి మా మ్యారేజ్ రిసెప్షన్, మీరంతా రావాలి. ఓకే?
ఏంటే డ్రామా?
డ్రామా అనుకుంటే అది మీ భ్రమ.
ఏంటా పోజు? నన్ను కాదనుకుని వీడిని పెళ్లి చేసుకున్నావా?
నువ్వు చేసుకోబోతున్నావు, నేను చేసేసుకున్నాను.
నాన్ సెన్స్.
బయట ఎందుకురా ఈ న్యూసెన్స్?
అవును, న్యూ సెన్సే నా కొత్త ఆలోచన. ఇక నుంచి ఇక్కడే, ఈ కాలనీలోనే, నీ ఎదురింట్లోనే, నీ కళ్ళ ముందే నా కాపురం చేసుకోబోతున్నాను.
ఏడ్చావు.
ఏడిపిస్తా.
అది చూస్తానే.